హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ముందుగా అయితే మీలో ఎంతమందికి వంకాయ కర్రీ అంటే ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అండి. వంకాయ చూడగానే తీసేసుకోవాలా అనిపిస్తుంది. సో అండ్ అలాగే ఈ విధంగా వంకాయలు చాలా కలర్ఫుల్గా ఫ్రెష్గా కనిపించేసరికి తీసేసుకున్నానండి. కానీ చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇంకా చెప్పాలి అంటే లైఫ్లో ఈ వంకాయ కర్రీ చేయకూడదని డిసైడ్ అయిపోయానండి. అదేంటి అలా అంటున్నాను అనుకుంటున్నారా? అదే అండి, ఈ వంకాయలు ఈ కలర్లో ఉండే వంకాయల జోలికి పోకూడదని ఫిక్స్ అయిపోయాయి. ఎందుకో తెలుసా? పైన పటారం లోన లొటరం అన్నట్లుగా వంకాయ మొత్తము చూడడానికి పైన ఫ్రెష్గా ఉంది, లోపల చూస్తే మొత్తం పుచ్చులే ఉన్నాయి. ఇంకోటి ఏంటి అంటే డిఫాల్ట్ వచ్చేసి ఈ కలర్ వంకాయలలో లోపల సీడ్స్ కూడా సేమ్ యాజ్ యూజువల్గా పర్పుల్ కలర్లోనే ఉంటాయి లేదా బ్లాక్ కలర్లో ఉన్నాయండి. దానివల్ల పుచ్చులు ఏవి విత్తనాలు ఏవి అనేది కనుక్కోలేక చాలా టైం అయితే తీసుకున్నాను. మొత్తానికైతే 5 మినిట్స్లో కావాల్సిన వంకాయ కర్రీ halften hr అయిపోయిందండి. మీలో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసింటే కామెంట్ చేయండి. ఇంకా మ్యాటర్లోకి వెళ్ళిపోయే ముందు వంకాయ కూర మనం వంకాయ చేయాలనుకున్నప్పుడు ఏం చేస్తామండి, ముందుగా ముక్కలు కట్ చేసేసి పక్కకు అనేది వెళ్ళిపోం కదా, ఎందుకంటే అవి చేదు రావడము లేదా బ్లాక్గా మారడం జరుగుతాయి, కూర అంతా పాడైపోతుంది అని భయపడుతూ ఉంటాం. ఇన్ కేస్ ఒకవేళ మనము అనుకోకుండా వంకాయలు కట్ చేసిన తర్వాత సడన్గా ఏదైనా పని పడింది అనుకో, అప్పుడు ఏం చేస్తారంటే, అప్పుడే కాదు ఎప్పుడైనా వంకాయ కూర చేయాలనుకున్నప్పుడు మనం తీసుకునే వాటర్లో సాల్ట్ వేసేసి వంకాయ ముక్కల్ని అందులో వేయండి. మళ్ళీ పైన కూడా సాల్ట్ వేసేసేయండి. దాదాపు halften hr వరకు అయితే వంకాయలు నల్లగా కావడం కానీ చేదుగా మారడం అనేది జరగదు. ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? యూస్ఫుల్ టిప్ అండి. ఇంకా వంకాయ కర్రీ మామూలుగా మనం ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా కాస్త స్పెషల్గా అండి. అదేం లేదు, మామూలుగా చేసే వంకాయ కర్రీలోకే కరివేపాకు పొడిని యాడ్ చేసేసి బాగా మగ్గనివ్వండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఖచ్చితంగా వీలైతే ఈ టిప్పును ఫాలో అవ్వండి. టేస్ట్ను కూడా కాస్త డిఫరెంట్గా మార్చుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.